శటారి అంటే దీని శటగోపము అంటారు. ఆ భగవంతుని యొక్క పాదాలు ఉన్నటువంటి ఆ యొక్క శటారి మన సహస్రారం మీద పెట్టినప్పుడు మనము కనీసం ఎదుటి వారికి కూడా వినిపించనంత గోప్యంగా భగవంతుడికి కోరిక చెప్పుకోవాలట. భగవంతుడికి ఆల్రెడీ తెలుసు కోరికలు కూడా, మనం ఎందుకొరకు దేవాలయానికి వచ్చాము అనేటువంటి విషయం కూడా తెలుసు. కానీ ఆయన అక్కడ చూస్తూ కూర్చుండిపోతాడు. ఎందుకు అంటే అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అన్నట్టుగా భగవంతుడికి మనము అర్జీ పెట్టుకోవడం అన్నమాట. మన కోరిక తెలపడము అంటే అర్జీ పెట్టుకోవడం. ఏ విధంగా పెట్టుకోవాలి అని అంటే వేరే వాళ్లకు కూడా, అంటే మన పక్కని వాళ్లకు కూడా, మన ఎదుటి వాళ్ళకు కూడా వినిపించనంత గోప్యంగా ఈ యొక్క కోరికను కోరుకోవాలట. అందుకోసమే దాన్ని శటగోపము అంటారు. శట గోప్యం, గోప్యము, గోప్యము అంటే రహస్యం. రహస్యంగా ఆ స్వామి వారికి కోరిక కోరుకొని ఆ శటారి పెట్టించుకొని ఆ స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి కోరికలు తీరుతాయి.